మా సాయిబ్ దగ్గరికి వెళ్ళి తలకైతే తీసుకొచ్చామండి. ఆయన అయితే చూసారు ఎంతంత ముక్కలు కొట్టాడో, ఎందుకంటే ఆయనకి బాగా ఆర్డర్లు ఉన్నాయన్నమాట. కొంచెం ఇంటికి వెళ్ళి కోసుకోండి అని చెప్పి కొట్టారనమాట. ఇక సర్లే అని చెప్పి నేను తీసుకొచ్చేసాను. ఇక అక్కడ వీడియో తీస్తే కూడా అస్సలు అవ్వలేదండి, బాగా జనాలు ఉన్నారు ఇవాళ, మరి ఏంటో ఆర్డర్లు ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి నేను తీసుకొచ్చాను. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలకైతే కోసుకున్నాను చూసారా. మనకి తలకాయ వచ్చేసరికి సాయిబ్ గారు నాలుగు వందలకైతే ఇచ్చారండి. అందుకే కోసుకు మరీ పెద్ద పెద్ద ముక్కలు కొట్టేశారు కంగారులో. సర్లే ఇంటికి వెళ్ళాక కొయ్యొచ్చులే అని చెప్పి నేను కూడా ఏమనలేదు, కోసుకుంటానులేండి అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. మీకు అందుకే ఆ వీడియో అది రాదనమాట, కొన్న వీడియో అయితే. చూసారా అసలు చూస్తా ఎంతెంత ముక్కలు ఉన్నాయో. ఇదిగోండి. లేకపోతే ఎప్పుడూ కూడా పాపం చిన్నగానే కొడతారు. ఇవాళ మరి బాగా ఆర్డర్లు ఉండటం వల్ల ఇంక మనం కూడా ఏం మాట్లాడాలి, ఇంటికెళ్ళి చక్కగా కోసుకుందాంలే అని చెప్పి మాట్లాడాలన్నమాట. మీకు ఇలా చేస్తే మీకు అర్థమైంది. ఇంకండి ఇది బొయ్యకండి, మనకి కత్తిపేటకు కూడా తెగట్లేదు. ఒక ముక్క తెగుతుంది, ఒక ముక్క తెగట్లే కత్తిపేటకు కూడా. చాలా ఈ బొయ్యకలు కాబట్టి మనం మటన్ బొయ్యకలు అసలు మనం కొయ్యలేము. తెగినంత వరకు అయితే కోస్తున్నాను. ఇప్పుడు మనం కొయ్యలేమి వేసి వస్తుంది అనమాట. ఎలాగో మనం కుక్కర్లో కదా పెడతాము, మెత్తగా ఉడికిపోయిద్ది. మనం వండేటప్పుడే మెత్తగా అయిపోయిద్ది చక్కగా మనకు అలా. ఎందుకంటే లేతగా తలకాయ మంచి లేత ఉంది. లేదమ్మా ఇదిగోండి, ఇవైతే కళ్ళు కళ్ళు కూడా తీయలేదనమాట ఆయన. నేనైతే తీసి పడేద్దాం కదని చెప్పి చక్కగా తీసాను. ఎక్కడా కూడా మనం ఎంత కూడా చెత్తమం అనమాట, ఎందుకంటే మనకు అన్నీ చేస్తాం వచ్చు కాబట్టి జాగ్రత్తగా కళ్ళు అయితే నేను తీసుకున్నాను అనమాట. చూసారా కళ్ళు అయితే ఎంత ఎంత ఉన్నాయో ఒక్కొక్కను, ఎక్కడ మనకి పగిలే ఇదే లేదు, కరెక్ట్గా తీసాను. ఇప్పుడైతే మనం చక్కగా ఇది ఫ్రెష్గా బాగా కడుక్కోవాలి. ఒక మూడు నాలుగు సార్లు మనం మంచినీళ్ళతో కడిగేసుకున్న తర్వాత ఇక వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదామా. ఇంకెందుకు, మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. నీట్గా అయితే చక్కగా ఈ తలకాయ ముక్కల్ని నీట్గా కడుక్కుందామండి. మూడు నాలుగు సార్లు కడిగేసుకుంటే మనకి ఇంకొకసారి కడుక్కో, తెల్లగా వచ్చేసినాయి ఆల్రెడీ. చూసారా, చక్కగా తెల్లగా వచ్చేసినాయి. స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. మామూలుగా అయితే మేము ఎప్పుడు కూడా తలకాయ తేవాలంటే ప్రకాష్ నగర్ వెళ్ళిపోయి తీసుకొస్తాము. అనుకోకుండా తీసుకొచ్చారనమాట ఇది. ఇందాక వెళ్ళి ఆ తలకాయ కూడా ఫ్రెష్గా చాలా బాగుంది కదా అని చెప్పి తీసుకొచ్చాను అనమాట మా సాయిబు గారి దగ్గర. ఎప్పుడు మటన్కి అయితే వెళ్తాను, ఎప్పుడు మటన్ ఎక్కువ తెస్తామండి, తలకాయ అనేది తక్కువ అనమాట. ఈరోజు ఏంటో తలకాయ చూడంగానే చక్కగా లేతగా ఉంది, తినాలనిపిస్తుంది మళ్ళీ చూడంగానే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాం కదా, అయితే కుక్కర్ పెట్టేసుకున్నానండి నేను. తగినంత నూనె అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఈ తలకాయకి ఇది మెదడైతే ఇది వచ్చింది, అది కూడా చక్కగా కడుక్కున్నాను, రెండు మూడు సార్లు పక్కన పెట్టాను అనమాట. ఏమా ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము.
ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. నేనైతే తలకాయని ఎగురైతే చేస్తున్నాను, పులుసు అయితే చేయట్లేదు అనమాట. తలకాయ పులుసు కన్నా ఇగురు చాలా బాగుంటుందండి. సరే అని చెప్పి ఇగురు పెట్టేద్దాం కదా అని చెప్పి ఇగురైతే ఇగోండి నేను కల్లుప్పు కూడా వేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు అనేది మనకు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం మనకు సరిపడ్డ పసుపు కూడా వేసుకున్నాం, కూరకు సరిపడ్డా. ఇవ్వండి, కూరకైతే ఆ మాత్రం పసుపు కావాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి బాగా వేగాలి. ఇదిగోండి నేను ఇప్పుడే ఫ్రెష్గా పచ్చి మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి మూత తీసాను కదా. ఇందులో ఏమేమి వేసానంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, యాలకులు, మిరియాలు అన్నీ వేసానండి. దీంట్లో గసాలు ఒకటి అన్నీ వేసాను అనమాట. అన్నీ వేసినాక పేస్ట్ అయితే పచ్చి మసాలా నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే పచ్చి మసాలా కూడా వేసేసుకుందాము. మనకి తలకాయ అనేసరికి కొంచెం మసాలా ఎక్కువ పట్టిద్దండి, అందుకని వేసుకుంటున్నాను. అందులోనూ ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి తలకాయ అనేది కనీసం ఒక నెలకు ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే అందరం జలుబులతో ఉంటాం కాబట్టి తలకాయ కూర తింటే మనకి చాలా మంచిదండి ఒంటికి. మెయిన్ జలుబులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది, జలుబులు గట్టా ఏవి రావు. ఇదిగోండి మసాలా వేసాక చూసారా మంచి కలర్ బాగుంది. ఇప్పుడైతే ఇదిగోండి మనం తలకాయ చక్కగా ముక్కల్ని నీట్గా కడుక్కున్నాం కదా, ఇప్పుడు అయితే వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిసిపోయేలాగా మొత్తం కలిసిపోవాలండి. ఆ మసాలా అనేది, ఉల్లిపాయ అనేది అన్నీ మనకి ముక్కకు అనేది చక్కగా పట్టాలన్నమాట.
ఎందుకంటే గరిటె కూడా కొంచెం పెద్దది తీసుకున్నాను. కుక్కర్ అయితే చిన్నదే పెట్టానండి, గరిటె అయితే పెద్దది తీసుకున్నాను. మనకి పెద్ద కుక్కర్ ఉంది చూస్తా కదా, అప్పుడప్పుడు నేను పారం కూడా వండుతాను. అదేమైందంటే ఇదిగోండి ఈ స్టాండ్ అనేది పైన మూతకాయ ఊడిపోయింది. ఆ స్టాండ్ ఒకటి వేయించాలి, వేయించాక ఆ కుక్కర్ వాడచ్చు అని చెప్పి. ఎందుకంటే కుక్కర్తో మనకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ చిన్న కుక్కర్ ఏమో మనకి అన్నం అయితే ఓకే కానీ కూరలకే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అదిగోండి అన్నీ చక్కగా పట్టేలా ఉంచాం కదా. సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కనీసం ఈ మనకి మగ్గడానికి ఒక పావు గంట ఇరవై నిమిషాలు టైం అయితే పట్టిద్దండి. మనకి బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత కారం అవి వేసుకోవచ్చు అనమాట మనం. ఎందుకంటే తలకాయకి వచ్చేసరికి మనం ముందు నీ వాటర్ వేయకముందే బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్నామంటే ముక్క కూడా మనకి తింటుంటే చక్కగా స్వాంజీలాగా బాగుండిద్దండి, మెత్తగా ఉడికి చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి మనం కాసేపు ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేద్దాము. వదిలేస్తే తర్వాత ఇరవై నిమిషాల తర్వాత వచ్చి ఎలా ఉందా ఏంటన్నది చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ ఖచ్చితంగా కంపల్సరిగా మా వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చక్కగా ఇదిగోండి మగ్గుతుంది బాగా కూర అయితే. కారం వేసుకుందాం. మనకి తలకాయకి కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకుందాం. ఇప్పుడు మూడు స్పూన్లు అయితే వేసాను, చూసి ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇటైతే నేను మెదడు ఉంది కదండి, అదైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా నూనె వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదైతే కలిపేసుకుందాం కొంచెం ఒకసారి సిమ్లో పెట్టుకొని. వంటకి సరైన పాత్ర లేకపోతే చాలా ఇబ్బంది అయిపోద్దండి. కాకపోతే ఇలా ఇరకాట్లో ఉన్నా కూడా అదొక రకమైన టేస్ట్ వచ్చింది, బాగుంటుంది, కొత్త టేస్ట్ వచ్చింది అనమాట. ఎందుకంటే మనకు కలపడం అనేది అంత కుదరదు కాబట్టి ఆ టేస్ట్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది. కొన్ని వాటర్ అయితే వేసుకుందాం, కొంచెం వేసుకుందాం, ఎందుకంటే మనకి తలకాయ కాబట్టి. ఒక్క నాకు తెలిసి ఒక పన్నెండు విజిల్స్ దాకా రావాలండి తలకాయ కాబట్టి. ఇదిగోండి ముక్క ములిగేటట్టుగా మనం వాటర్ అయితే వేసుకున్నాము. కారం కూడా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఉడికిన తర్వాత కలర్ అనేది వచ్చింది అనమాట. అప్పుడే మళ్ళీ గరం మసాలా అవి వేసుకుందాము, ఇప్పుడు వేయవసరం లేదు. కొత్తిమీర వేయాలన్నా గరం మసాలా వేయాలన్నా ఇక అప్పుడు వేసుకుంటామే. మనకి ఇప్పుడైతే కూర ఎలా ఉందో ఏంటనేది తెలియదు అనమాట ఉడికితే కానీ.
ఇదిగోండి మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఒక పన్నెండు విజిల్స్ అయితే రావాలండి కంపల్సరీ. కొంచెం వేగాలి, వేగనివ్వండి, ఒక ఐదు నిమిషాలు వేగాలి ఇంకా. ఫ్రెండ్స్ మనకైతే విజిల్స్ అన్నీ అయిపోయినాయి, ఆవిరి కూడా మనకి పోయిందనమాట. ఒకసారి మీకు చూపించారు కదా, ఇదిగోండి చక్కగా దగ్గరకు వచ్చేసింది కూర అయితే. కలర్ఫుల్గా ఉంది కదా, మెత్తగా ఉడికిపోయినట్టుంది. చూడండి వాటర్ కూడా ఎన్ని వేసానో చూసారు కదా. ఇప్పుడు మనం గరం మసాలా అవి వేసేసుకుందాము. మటన్ మసాలా నెక్స్ట్ ఇదిగోండి చక్కగా నీట్గా కడుక్కున్నాను. కొత్తిమీర ఫ్రెష్గానే ఉంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొంచెం పెద్దగా వేసుకోవాలి, మరీ చిన్నగా అయితే మనకి అంత బాగోదన్నమాట. అందుకనే నేను కొంచెం పెద్దగానే వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకుందాము. మంచి కలర్ఫుల్గా కూడా ఉంది కదా కూర. ఏమైనా ఉప్పు తగ్గినా ఏం తగ్గినా ఇప్పుడే వేసుకోవాలండి. వేడి మీద వేసుకున్నామంటే ఆ ముక్కకి ఆ ఉప్పు అనేది పట్టిద్ది అనమాట. కొంచెం వేసుకుందాం, మరీ అవసరం లేదు ఎక్కువ. అవునా, ఆ మాత్రం సరిపోయిద్ది. కూర కూడా మెత్తగా మనకి చక్కగా బాగా ఉడికిపోయింది అనమాట. చూసారా, సూపర్గా ఉడికింది కూర. అన్ని విజిల్స్ వచ్చాక ఉడకకుండా ఎందుకు ఉండిద్దండి, నెంబర్ వన్గా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము, ఇంకెందుకు ఆలస్యం. స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు అలాగా మూత పెట్టేసి ఉంచేసుకుందాము. ఇవ్వండి మనం ఫ్రై కూడా చేసేసుకున్నాను నేను, చూడండి. అంటే మెదడు అనమాట. కొంచెం ఎంత అయింది మనకి ఒక తలకాయకి వచ్చేసరికి ఎంత మెదడే వచ్చింది, కానీ ఇంకా అంత అయింది. ఇంకోటి ఏంటంటే మనం తలకాయ తీసుకున్నప్పుడు ఆ మెదడు కానీ మనకు వద్దన్న అంటే ఇది ఎంత ఉందండి, ఎంత లేదు, కానీ వంద రూపాయలు ఖర్చు చేస్తారనమాట. ఇప్పుడు మనం నాలుగు వందలు పెట్టి తలకాయ తీసుకున్నాం కదా, ఆ మెదడు కానీ మనం వద్దన్నామంటే మూడు వందలకే మనకు తలకాయ ఇస్తారు. అంటే వాళ్ళు చూసావా వంద రూపాయలు దీనికి తీసుకుంటారంటే దీంట్లో మనకి ఎంత శక్తి ఉందో తెలుస్తుంది కదా, దాంట్లో ఎన్ని విటమిన్స్ ఉంటాయో, అవి తింటే మనకి ఎన్ని విధాలుగా పనిచేసిద్దో. అందుకనే నేనైతే ఎప్పుడు కూడా ఇవ్వను అనమాట, పోతే పోయిందని చెప్పి నేను మెదడు కూడా తీసుకొచ్చేస్తాను. ఇప్పుడు కూర అయితే అయిపోయింది, ఇక తినటమే మిగిలిందనమాట. ఎలా ఉందో ఏంటో మీకు చెప్పాలి కదా, ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వచ్చేయండి. Okay friends,
Hi friends.
వేసుకో, ఏం చాలులే. చదువుకునే పిల్లలు అన్నం తినాలి బాగా. కొంచెం వేస్తాం లేదు చాలులే అంటారు. చిన్నదే అయితే అసలు తిందో. ఓకే, కూర అయితే చక్కగా మెత్తగా బాగా ఉడికింది. ఏదో మొక్కలు ఏంటి చిన్నది మెదడు తింటావా?
మ్మ్.
తినమనుకుంటా.
అబ్బా తింటా.
పొగలు వస్తున్నాయి కూర.
కర్రీ అయితే స్మెల్ అదిరిపోయింది. టేస్ట్ చూద్దాం.
తినమాకైతే వాసన చూసి వెళ్ళిపో. ఫస్ట్ నేను ముక్క తింటా, ఎలా ఉందో ఏంటో. చక్కగా ఉడికిందండి, సూపర్గా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి వేడన్నం వేడి కూర కాబట్టి బాగా కాలుతుంది. ఇప్పుడు మెదడు కూర చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఇదిగోండి, చాలా బాగుంది.
ముక్క మెత్తగా ఉడికింది, అదిరిపోయింది.
టేస్ట్ కూడా కలుపుకుంటే చాలా బాగుంది. మంచి ఇప్పుడు చలికాలం కాబట్టి నెంబర్ వన్గా మనం తినాల్సింది కూడా తలకాయ ఎక్కువగా తినాలండి. మనకి ఏమాత్రం జలుబులు అనేది ఏమీ మనకి దరిదాపులకు కూడా రావు. ముక్క మాత్రం ఎన్నపూసలో కరిగిపోతుంది నోట్లో పెడితే.
టేస్ట్ అదిరిపోయింది.
కూర కూడా బాగా కుదిరింది. మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చాలా
మెదడు ఫ్రై చేసాం కదా, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.
తలకాయ పులుసు కన్నా ఇగురు చాలా బాగుండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే చాలా బాగుండిద్ది ఇగురైతే. రెండు బాగా కుదిరినాయి. మెదడు ఫ్రై చేశాను కదా, సూపర్గా కుదిరింది. తలకాయ కూడా చాలా వెన్నపూసలాగా ఉడికిపోయింది అనమాట. తింటుంటే అసలు భలే ఉందండి టేస్ట్, చాలా అంటే చాలా బాగుంది. ఇదేంటంటే మనం అనుకోకుండా తెచ్చింది. ఎందుకంటే నేను మటన్కి అయితే వెళ్ళాను, కానీ అక్కడ తలకాయ ఉంది. తలకాయ చూడంగానే చెప్పాను కదా, బాగా అసలు నాకు తినాలనిపించింది. అది కూడా మనకి ఇలా చలికాలంలో వేడివేడిగా తలకాయ కూర వండుకొని తింటే టేస్టే వేరప్ప, అసలు మాటలు అయితే చెప్పే పని లేదు. అందుకని చెప్పి తలకాయనే ఇక కొట్టించుకొచ్చాను అనమాట. కొట్టించుకున్నందుకు న్యాయం అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం ఎరగ తీసేసింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
Bye friends.